Rebel star Prabhas movie release కి ముందే 1500 కోట్లు రాబట్టేలా ఉంది. ఆ ప్రాజెక్ట్ తో పాటు మ్యాన్ ఆఫ్ మాసెస్ ఎన్టీఆర్ సినిమాను కూడా స్పీడప్ చేసింది మైత్రి మూవీ మేకర్స్ సంస్థ. ఆల్రెడీ పుష్ప 2తో 1800 కోట్లు రాబట్టిన ఈ సంస్థ ఇప్పుడు 3000 కోట్లను ముందే బుక్ చేసుకుంది. ఇటు ఎన్టీఆర్ కి అటు రెబల్ స్టార్ కి కెరీర్ మొత్తంగా ఊహించినంత అమౌంట్ ని కన్ఫర్మ్ చేసింది. రెండు సినిమాలు, రెండు పండుగలు, రెండు సార్లు 1500 కోట్ల వసూళ్లు. వీటికి తోడు 600 కోట్ల క్లబ్లోకి అడుగు పెట్టబోతున్న ప్రభాస్, తన దారిలోనే 450 కోట్లు వెనకేసుకోబోతున్న మ్యాన్ ఆఫ్ మాసెస్ ఎన్టీఆర్. ఇవన్నీ జరగబోతున్నాయి. మొన్నే బన్నీకి 370 కోట్లు సమర్పించుకున్న మైత్రి మూవీ మేకర్స్ ఇప్పుడు ఎన్టీఆర్ ప్రభాస్ కి మొత్తంగా 1000 కోట్ల నజరానా ప్రకటించేసిందట. ఇంతకీ ఏం జరుగుతోంది? The Raja Saab Mythri movie makers తాలూకు మూవీ కాదు. అది మినహాయిస్తే ఇప్పుడప్పట్లో ఎన్టీఆర్ ప్రభాస్ సినిమాలు లేవు. అయినా ఈ 1000 కోట్ల సెన్సేషన్ ఏంటి? Take a look.
Rebel star ప్రభాస్కి 600 కోట్ల రెమ్యూనరేషన్, మ్యాన్ ఆఫ్ మాసెస్ ఎన్టీఆర్కి 450 కోట్ల రెమ్యూనరేషన్. ఈ రెండు ఇప్పుడు దేశవ్యాప్తంగా సెన్సేషన్ అయ్యే అంశాలు. ఇప్పటికే ప్రభాస్ పారితోషికం 550 కోట్లు దాటిందన్నారు. ఎన్టీఆర్కి డ్రాగన్ పుణ్యమాని 350 కోట్లు దక్కాయంటున్నారు. కట్ చేస్తే ఇద్దరికి 50 నుంచి 100 కోట్ల వరకు అదనంగా దక్కుతున్నాయి. అది కూడా 3000 కోట్ల ప్రీ రిలీజ్ బిజినెస్ వల్లే అని తెలుస్తోంది. అసలు విషయానికి వస్తే ఎన్టీఆర్తో ప్రశాంత్ నీల్ తీస్తున్న డ్రాగన్ కొత్త షెడ్యూల్ 16 నుంచి మొదలు కాబోతోంది. ఈ సినిమాకి 350 కోట్లు పారితోషికంగా పొందనున్న తారక్ అకౌంట్లోకి మరో 100 కోట్లు చేరేలా ఉన్నాయి. ఫైనల్గా 450 కోట్ల రెమ్యూనరేషన్తో తన మార్కెట్ ఎక్కడికో వెళ్ళిపోయేలా ఉంది. దీనికంతటికీ కారణం రిలీజ్కి ముందే డ్రాగన్ మూవీ 1500 కోట్ల వరకు ప్రీ రిలీజ్ బిజినెస్ చేస్తుండడం. ఆల్రెడీ హను రాఘవపూడి మేకింగ్లో ప్రభాస్ చేస్తున్న ఫౌజీ మూవీ 1500 కోట్లు ప్రీ రిలీజ్ బిజినెస్ చేస్తోందని తేలింది. The Raja Saab కూడా విడుదలకు ముందే 1500 కోట్ల బిజినెస్ పూర్తి చేసేలా ఉంది. అయితే మొన్నటి వరకు పుష్ప 2 కోసం 3 ఏళ్లు కష్టపడ్డందుకు బన్నీకి నిర్మాతలు 370 కోట్ల వరకు సమర్పించుకున్నారు. సరే, 3 ఏళ్లు ఒకే మూవీ చేశాడు కాబట్టి అంత సమర్పించుకున్నారు అనుకోవచ్చు. కానీ ప్రశాంత్ నీల్ డైరెక్షన్లో ఎన్టీఆర్ చేస్తున్న డ్రాగన్ వల్ల మ్యాన్ ఆఫ్ మాసెస్కి 450 కోట్లు దక్కబోతున్నాయి. ఆల్రెడీ పారితోషికం 350 కోట్ల డీల్ ఎప్పుడో సెట్ అయింది. నార్త్ ఇండియాలో మరాఠీ థియేట్రికల్ రైట్స్లో వాటాగా మరో 100 కోట్లు తనకు దక్కేలా ఉన్నాయి. కనీసం 3 షెడ్యూల్ షూటింగ్ కూడా పూర్తి కాకుండానే డ్రాగన్ మూవీకి ఓటీటీ రైట్స్, థియేట్రికల్ రైట్స్ అంటూ ఇప్పటి నుంచే డీల్ సెట్ చేస్తున్నారు. ఆల్మోస్ట్ చర్చలన్నీ కొలిక్కొచ్చేశాయి. ప్రభాస్తో హను రాఘవపూడి తీస్తున్న ఫౌజీ కూడా ఇంచుమించు ఇదే రేంజ్లో ప్రీ రిలీజ్ బిజినెస్ జరుగుతోంది. సో ఇంకా 10% కూడా షూటింగ్ కాని డ్రాగన్, ఫౌజీ మూవీలు నిర్మాతలకు 3000 కోట్ల వరకు ప్రీ రిలీజ్ బిజినెస్ రూపంలో దక్కుతున్నాయి. అందుకే ప్రభాస్కి ఏకంగా 600 కోట్లు, ఎన్టీఆర్కి 450 కోట్లు సమర్పించుకుంటున్నారట. ఇప్పటికే 300 కోట్ల నుంచి 500 కోట్ల పారితోషికంతో హాలీవుడ్ స్టార్స్తో పోటీ పడుతున్న తారక్ వాళ్లనే మించిపోయేలా ఉన్నాడు. ఎన్టీఆర్ కూడా ప్రభాస్ను రీచ్ అయ్యేలా భారీ పారితోషికంతో పోటీ పడుతున్నాడు. ఏదేమైనా 2025 డిసెంబర్లో ప్రభాస్ ఫౌజీ మూవీ, 2026 సంక్రాంతికి ఎన్టీఆర్ డ్రాగన్ సినిమా రిలీజ్ ప్లాన్ చేసింది మైత్రి మూవీ మేకర్స్. అంతా అనుకున్నట్టుగా జరిగి రెండు హిట్ అయితే 1500 కోట్ల ప్రీ రిలీజ్ బిజినెస్ ని మించే వసూళ్లే వచ్చే ఛాన్స్ ఉంది. అలా అయితే 3000 కోట్ల బిజినెస్ కాస్త 4000 కోట్ల కలెక్షన్స్గా మారచ్చు. ఏది జరిగినా జరగకపోయినా ఈపాటికే వందల కోట్ల పారితోషికంతో కొండెక్కి కూర్చున్నారు ప్రభాస్, ఎన్టీఆర్.